Hi friends, welcome to my channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మొక్కజొన్న గారెల రెసిపీ అయితే చేస్తున్నానండి. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందు మనమైతే మనకు కావలసినన్ని ఒక ఏడు ఎనిమిది మొక్కజొన్న కంకులు తీసుకోవాలండి. వాటిని ఇలా ఒలుచుకోవాలి. వాటిలో చెత్త ఏం లేకుండా నీట్గా తీసుకోవాలి పర్ఫెక్ట్గా. ఇక్కడ నా చిన్న తల్లి చూడండి ఎలా చేస్తుందో. వద్దని చెప్పినా కూడా వినట్లేదు. నువ్వు చేసావు కదా మమ్మీ, నేను కూడా చేస్తాను అంటుంది. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. ఫస్ట్ పచ్చిమిర్చి కావాలి, నెక్స్ట్ కరివేపాకు, తర్వాత జీలకర్ర, తర్వాత ఎల్లిపాయలండి. పొట్టు తీసుకోవాలని చూసుకోవాలి. తగినంత ఉప్పు తీసుకోవాలండి. ఇవి మాత్రం చాలండి, సింపుల్గా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కూడా చేసుకోవద్దండి, మెత్తగా అయితే టేస్ట్ బాగుండదండి. అలాగే చేయడానికి కూడా మనకి పర్ఫెక్ట్గా రాదు. కొంచెం నాలుకకు టేస్ట్ తెలిసేటట్టు కొంచెం అలా ఉంచుకోవాలండి. ఇక్కడ నేను చూడండి పర్ఫెక్ట్గా అంతా మిక్సీ పట్టేదాన్ని కలుపుకుంటున్నాను. సాల్ట్ మొత్తం కలిసేటట్టుగా మిశ్రమాన్ని మొత్తం కలుపుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన అందులో అయితే ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలండి, అలాగైతే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. తొందరగా అయితే అందులో వేసుకోవద్దు. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న చిన్న బజ్జీల్లాగా వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైందా లేదా అని చూడడానికి ఇలా చిన్న చిన్నగా వేసాను. ఇలా కూడా చాలా బాగుంటాయండి. ఇంకా గారెల కంటే పకోడీలాగా చిన్న చిన్న బజ్జీలాగా వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అయితే మా చిన్నతల్లి చాలా ఇష్టపడుకుంటూ తింటుందండి. మాకు కూడా ఇలానే ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి చిన్న చిన్ని గారెలుగా. ఇక్కడైతే ఇంకా నేను వేస్తూ ఉన్నానండి చిన్న చిన్నగా. అలా ఆయిల్లో మాత్రం అలా ఫ్రై అవ్వాలండి వాటిని. నెక్స్ట్ తీసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం గారెలు అనేది ఇలా చే ముందే చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చేస్తున్నాను చూడండి. ఆ విధంగా చేసి పెట్టుకున్నట్టయితే మనకి వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఈజీగా ఉంటుందండి ఇలా చేసి పెట్టుకుంటే ముందే. ఇక్కడ మధ్యలో అయితే ఒక చిన్న చిల్లు పెట్టుకుంటామండి, ఎందుకంటే ఆయిల్ అనేది మంచిగా కాలడానికి అవి ఇలా చేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ వేస్తే మాత్రం అలా రావాలండి పైకి, అలా అయితేనే మంచిగా కాలుతాయండి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేయాలండి. అలా అయితేనే మంచిగా ఆయిల్లో కాలుతాయి అవి, లేకుంటే లోపల మెత్తగా ఉండి బయట మాత్రం బ్లాక్ బ్లాక్గా మొత్తం కాలినట్టు కనిపిస్తాయండి, కానీ లోపల మాత్రం కాలవు అవి. కాబట్టి సిమ్లోనే చేయాలండి ప్రాసెస్ అనేది. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కావాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కాలిన వాటిని నేను ఇక్కడ తీసి పక్కన పెట్టుకుంటున్నాను చూడండి.
మొత్తం ఇదే ప్రాసెస్లో చేయాలండి. ఇక్కడైతే నేను మళ్ళీ మా చిన్న చిన్న తల్లి కోసం చిన్న చిన్ని గారెలు వేస్తున్నానండి. తనకి ఇలా అంటే ఇష్టము. మొత్తం ప్రాసెస్ మీకు చూపించట్లేదండి, అన్నీ అలా సింపుల్గానే వేసేసి కాల్చుకోవాలి కదా, అంతా ఏం చూపించట్లేదు. ఇక్కడైతే చిన్న చిన్ని గారెలుగా చేస్తున్నాను చిట్టి తల్లి కోసం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి తీసుకెళ్తుందండి. ఇక్కడ మొత్తం అయిపోయాక లుక్ మాత్రం ఇలా ఉన్నాయండి. చూడడానికి యమ్మీ యమ్మీగా ఉన్నాయి కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, బాగా వచ్చాయి. ప్లీజ్ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తూ ఉంటాను. Thank you అండి. Love you all. Bye.